బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో one of the contestant Nagamanikanta. Nagamanikanta Bigg Boss హౌస్కి ఎలా వచ్చారు? సీరియల్స్ బ్యాక్గ్రౌండ్ ద్వారా నాగమణికంఠను బిగ్ బాస్ హౌస్లోకి తీసుకోవడం జరిగింది. అయితే ఆ సీరియల్ బ్యాక్గ్రౌండ్ కోసం తప్ప ఎమోషనల్ లైఫ్ కోసం ఎక్కువగా మాట్లాడారు. ఆయన రెండేళ్ల వయసు ఉన్నప్పుడు ఆయన తండ్రి చనిపోయినట్టు, తరువాత తల్లి మరో వివాహం చేసుకున్నట్లు, ఇక పెద్దయిన తరువాత స్టెప్ ఫాదర్ అని తెలిసి ఆయనను యాక్సెప్ట్ చేయలేక కొన్ని రోజుల పాటు అమ్మమ్మ తాతయ్య దగ్గర ఉండటం, వారు తుదిశ్వాస విడిచిన తర్వాత మళ్ళీ తల్లి దగ్గరకు రావటం, తల్లి అనారోగ్యంతో ఉన్నట్టు, ఆ తర్వాత తల్లి మరణం తర్వాత తండ్రిని యాక్సెప్ట్ చేయలేక ఇంటి నుండి బయటకు వచ్చినట్లు, ప్రేమించి అమ్మాయిని వివాహం చేసుకొని అమెరికాకు వెళ్ళి ఒక కూతురికి తండ్రిగా మారిన సంగతి కూడా బిగ్ బాస్ హౌస్లో చెప్పారు. ఇక nagamanikanta biggboss season ఎయిట్కి మొదటి రోజే ఒక వైబ్ని క్రియేట్ చేస్తూ స్టేజ్ పైన హౌస్లోకి వెళ్లారు. కానీ హౌస్లోకి అనిల్ రావిపూడి ఎంట్రీ ఇచ్చి ఏ ఒక కంటెస్టెంట్ అయినా మీరు ఎలిమినేట్ చేయొచ్చు అని మిగతా కంటెస్టెంట్స్కు చెప్పడం, కంటెస్టెంట్స్ అంతా ఇక నాగమణికంఠను బయటకు పంపించడానికి సిద్ధమయ్యారు. ఇక అనిల్ రావిపూడి కూడా నిజంగా జీవించారు. ఇక అనిల్ రావిపూడి నాగమణికంఠను గార్డెన్ ఏరియా వరకు తీసుకొచ్చి it's a prank అని చెప్పారు. అప్పటికే నాగమణికంఠ ఓవర్ బర్స్ట్ అయ్యారని చెప్పాలి. ఇక ఆయన ప్రవర్తనతో బయటకు బయట ఉన్న వాళ్ళకి ఆయనకి ఓవర్ అటెన్షన్ కూడా వచ్చింది. ఇక బిగ్ బాస్ స్టేజ్ పైన నాగమణికంఠ చెప్పిన కొన్ని మాటలు ఆయన చెల్లి సోషల్ మీడియా ద్వారా క్లారిటీ ఇచ్చింది. నాగమణికంఠ చెల్లి పోస్ట్లో ఇలా చెప్పుకుంటూ వచ్చారు. మా అన్నయ్య బిగ్ బాస్ స్టేజ్పై చెప్పిన కొన్ని మాటల కోసం నేను క్లారిటీ ఇవ్వాలి అనుకుంటున్నాను. మా నాన్న గురించి అన్న స్టెప్ ఫాదర్ అంటూ చెప్పారు. అన్నయ్య దానికోసం నెగిటివ్గా చెప్పలేదు. మరొకటి, అమ్మ తుదిశ్వాస విడిచిన తర్వాత అన్నయ్య ఇంటి నుండి వెళ్ళిపోయారు. ఎవరు అన్నయ్యను ఇంటి నుండి బలవంతంగా పంపించలేదు. బయటికి వెళ్ళిపోవడం అన్నది మా అన్నయ్య ఇష్టమే. మా నాన్న మా జీవితాలకు సరిపడా ప్రేమను అందించారు. మా నాన్న ఎప్పుడూ మా అన్నయ్యకు సపోర్ట్ చేస్తూనే వచ్చారు. మా అన్నయ్య స్టెప్ ఫాదర్ అని ఫీల్ అయ్యాడే కానీ మా నాన్న మాత్రం ఎప్పుడూ ఆయనను మరొకరికి పుట్టిన బిడ్డగా యాక్సెప్ట్ చేయలేదు. తనకి పుట్టిన సొంత బిడ్డలానే ప్రేమలు ఆప్యాయతలు పంచుకుంటూ వచ్చారు. నన్నెలా మా నాన్న చూశారో అలానే మా అన్నయ్యను కూడా చూశారు అంటూ చెప్పింది. ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కొక్కలా ఉంటుంది. గొడవలు అన్నవి ప్రతి ఫ్యామిలీలో సహజమే. గొడవలు జరిగినంత మాత్రము ఫ్యామిలీ కాకుండా పోదు. దయచేసి మా అన్న మాటల్ని నెగిటివ్గా తీసుకొని మా అన్నని ట్రోల్ చేయొద్దు. దానివల్ల మా కుటుంబం చాలా బాధపడుతుంది. దయచేసి మా అన్నయ్యకు అందరూ సపోర్ట్ ఇవ్వండి అంటూ నాగమణికంఠ చెల్లి పోస్ట్ ద్వారా అందరినీ రిక్వెస్ట్ చేసింది. అయితే బిగ్ బాస్ హౌస్కి వెళ్ళిన నాగమణికంఠ తండ్రి కోసం స్టెప్ ఫాదర్ అని, తల్లి కోసమే ఆయన జీవించారని, తరువాత పా తనకు పుట్టిన బిడ్డ కోసం బ్రతుకుతున్నాను అని చెప్పారే కానీ ఎక్కడా చెల్లెల కోసం మాత్రం చెప్పలేదు. ఇక స్టెప్ ఫాదర్ అయినా సరే చెల్లి మాత్రం ఆమె తల్లికి పుట్టినదే కదా, కానీ కొడుకు తల్లి కోసం మాత్రం తల్లి కోసం మాట్లాడిన వాడు చెల్లి కోసం ఏమాత్రం మాట్లాడలేదు. కానీ చెల్లి ఆయన కంటే చిన్నదైనా పెద్ద మనసుతో ఆలోచించి మా అన్నయ్యకు సపోర్ట్ చేయండి, మా అన్నయ్య నెగిటివ్ తీసుకోవద్దు, మా అన్నయ్య మాటలు కోపంలో అంటాడు అన్నట్టుగా చాలా చక్కగా మాట్లాడింది. చెల్లెలు నీకన్నా చిన్నదైనా చాలా గొప్పగా ఆలోచిస్తుంది, you are great sister అంటూ నాగమణికంఠ చెల్లెలు పోస్ట్ కింద చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. మరి నాగమణికంఠ చెల్లెలు పోస్ట్ కోసం మీ అభిప్రాయం ఏంటి అన్నది కామెంట్స్లో చెప్పండి. అలానే ఈసారి నామినేషన్స్ నుంచి నాగమణికంఠ సేఫ్ అవుతాడో లేదో కూడా తెలియచేయండి.